సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
తెలిసి ఫస్ట్ మీరు స్టేజ్ మీద పాడిన పాట మీకు గుర్తుందా? ఎక్కడ పాడారు? ఏ స్టేజ్ మీద పాడారు?
ఏ స్టేజ్ మీద వాడినంటే పల్లెపాడులో వాడినన్న. ఇప్పుడు మా కాన్స్టిట్యుయెన్సీలోనే ఉన్న నార్కట్పల్లి మండలంలో పల్లెపాడులో పాడిన నేను పాట.
ఫస్ట్ పాట.
ఫస్ట్ పాట.
ఏ సందర్భంలో?
ఏ సందర్భంలో అంటే అది డిసెంబర్‌ల అమరుల వారోత్సవాలు జరుగుతాయి.
ఓకే.
ఆ సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాలుంటాయి.
హ్మ్.
డిసెంబర్ నెలంతా, మే నెలంతా ఉంటది.
ఓకే.
నాకు తెలిసి డిసెంబరో, మేనో అనుకుంటా. సమ్మర్‌లోనే డాన్స్ క్యాంప్ క్యాంపెయినింగ్ పెడతారు. ప్రతి సమ్మర్ వచ్చినప్పుడు కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు, ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే డాన్స్ నేర్పియడము, స్ట్రీట్ ప్లే నేర్పియడం, పాట పాడడం, డప్పు ఇవన్నీ ఒక ఇరవై రోజుల నుంచి నేర్పించుకుని దాని సందర్భంగా ఒక సభ పెట్టేటోళ్ళు.
హ్మ్.
ఆ సభలో నేను పాట పాడిన.
ఫస్ట్ పాట. ఏ క్లాస్ ఉంటే అప్పుడు మీరు?
సిక్స్త్ అన్న.
సిక్స్త్‌లో.
సిక్స్త్ సె సిక్స్త్ సమ్మరా, సెవెంత్ సమ్మరా ఐడియా లేదు నాకు ఇన్నేళ్ళు కాబట్టి సిక్స్త్.
ఏం పాట పాడారక్క?
కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై పార కట్నపు జ్వాలల సమితైపోయావా, కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కార కట్నపు జ్వాలల సమితైపోయావా. పారానింకా ఆరనలేదు, తోరణాలు కలవాడనలేదు, పారానింకా ఆరనలేదు, తోరణాలు కలవాడనలేదు, పెళ్లి పందిరి తీయనలేదు, బంధువులిళ్ళకు చేరనలేదు, మంగళనాదాలాగనలేదు, అప్పగింతలు అవ్వనలేదు, గలగల పారే ఓసలయేడా పెళ్లి కూతురుగా ముస్తాబయ్యి శ్మశానానికే కాపురమేలావా, కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కారగా కట్నపు జ్వాలల సమితైపోయావా. ఈ పాట నా వాడింది
ఈ పాట ఫస్ట్ మీ స్టేజ్ మీద పాడినప్పుడు ఎట్లొచ్చింది రియాక్షన్? సభ నుంచి ఏమన్నా రియాక్షన్ గుర్తుందా?
ఉందన్న.
ఎవరన్నా?
రియాక్షన్ అంటే అందరూ ప్రజా సమస్యల మీద పోరాటం చేసేవాళ్ళు, ఊర్లలో మీటింగు, పొగడ్తలు అనేవి కళాకారులకు సహజమే అన్న. కానీ విప్లవోద్యమంలో పనిచేసే కళాకారులు అయితే నేనైతే ఎప్పుడు పొగుడుతాను, ఎప్పుడు తీసి అంటే అట్లా పొగడము, చప్పట్లు కొట్టడం బయట క్లాసికల్ లాగా మాకేముండవు.
అవును.
బాగా పాట పాడితే చెల్లె బాగా పాడినవురా, రేపు ఇంకోటి మంచిగా నేర్చుకోరా, స్టేజ్ మీద పొగుళ్ళు ఉండవు. కిందికి వచ్చినాక మంచిగా పాడినవురా, మంచిగా పాడుతున్నావు, నువ్వు ఇంకా ఇంట్రెస్ట్ పెడితే బాగా పాడుతావు అట్లా అంటారు.
అట్లా మీకు ఫస్టు కితాబు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా పెద్దోళ్ళు మీ విప్లవ్?
ఉన్నారన్న. కృష్ణారెడ్డి అని, పల్లెపాళ్ళ కృష్ణారెడ్డి అన్నని ఉంటుండే, అమరుడైండు.
హ్మ్. హ్మ్.
తను వరంగల్ ఎన్కౌంటర్లో అమరుడైండు. నేను చిన్నగా ఉన్నప్పుడు నా ఊహ తెలిసి నేను మాటలు విని మాట్లాడుతున్నప్పుడు తను ఓల్డ్ టైమరు, ఇంటికి వస్తుండే.
హుహు.
నాన్నకు ఆయనకు ఏదో సమ్ రిజ రిలేషన్ ఉండనో లేదో తెలియదు నాకు, కానీ బావో బామ్మర్దుల వరుసలు ఉంటుండే వాళ్ళకు. నేను మామ అని పిలుస్తుంటే నేను ఆయన భుజం మీద ఎక్కించుకొని నన్ను స్కూల్కి పంపి, స్కూల్ నుంచి మళ్ళీ ఈవినింగ్ తీసుకొచ్చి నాకు సైకిల్ నేర్పించి చేసింది ఆయనే. అప్పుడు ఆ అన్న బతుకున్నాడు. అప్పుడు యూజీకి పోలేదు, ఊర్లోనే ఉన్నాడు. వాళ్ళ ఇంట్లోనే చూసుకొని జడ వేయించి స్నానం చేయించి అన్నీ చేసేటోడు. చాలా గుర్తుకుంది. చాలా ఏండ్లు కలిసినాం. నాకు మ్యారేజ్ అయినాక కూడా ఉన్నాడు. తన్ని చివరిసారిగా నేను వీరేశమే మా చేతుల మించే తన దాన సంస్కారాలు జరిగినాయి.
ఎట్లా?
ఎన్కౌంటర్ ఇచ్చి చనిపోయిండు.
అయ్యో! ఎక్కడ? హ్మ్.
అడవిలో వరంగల్ ఎన్కౌంటర్లో చనిపోయిండు.
హుహు.
ఈ నకరికల్లుకు ఇక్కడ ఈ నకరికల్లు వీధిలో పొంటే మేము పాట పాడి తిరిగి ఆయనతో ధర్నా చేసినాం. ఈ నకరికల్లకే డెడ్ బాడీని తీసుకొచ్చినాం. నేనే పోయి అన్న అక్క బిడ్డ అని నాతో సంతకం పెట్టించి తీసుకొచ్చారు. నేను చిన్నపిల్లనే, పెళ్ళి కాలేనట్టుంది నాకు తెలిసి, పెళ్ళి అయిందో లేదా సరిగ్గా ఐడియా లేదు నాకు. రెండు వేల ప కాలేదు, తీసుకొచ్చిర్రు. అంత్యక్రియలు చేసిన ఇప్పుడు
అప్పుడేమన్నా పాట పాడారా ఆయన అంత్యక్రియల్లో?
అంత్యక్రియలు అమరుల పాటలు పాడుతుంటాం.
ఆయన మీకు బాగా అటాచ్‌మెంట్ గదా!
నేను ఫస్ట్ పాట కూడా ఆయన కోసమే రాసిన.
అక్క ఈ మీరు సరే చదువుకుంటున్నారు. మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంతా బానే ఉంది.
అన్నా ఓ కృష్ణారెడ్డి అందుకు మా జోహార్లన్నా, అన్నా ఓ కృష్ణారెడ్డి అందుకు మా జోహార్లన్నా, అమరుడవో కృష్ణారెడ్డి, అమరుడవో కృష్ణారెడ్డి అందుకు మా జోహార్లన్నా, అన్నా ఓ కృష్ణారెడ్డి అందుకు మా జోహార్లన్నా. Thank you. ఈ పాట ఒక చరణం గుర్తుకొచ్చింది.
ఈ పాట పాడారు.
ఈ పాట నేను రాసిన పాట.
హుహు. గ్రేట్ అక్క. అక్క ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు. ఆల్రెడీ మీ ఫాదర్ విప్లవంలో ఉన్నారు. మీరు చదువుకొని ఏదైనా ఆహ్, జాబ్ చేయాలని అట్లా ఉండేనా? లేకపోతే మీరు అంటే ఈ ఈ ఎట్లా అనిపించింది మీరు ఈ
జాబ్ చేయాలన్న కోరిక ఎప్పుడు రాలేదన్న.
హ్మ్.
నాన్నకుంటుండే, చదువుకుంటుంది చదువుతుంది కదా ఎప్పుడన్నా ఒక నేనేదో టెన్త్ లోపు అన్నట్టుంది రెండు మూడు సార్లు, నువ్వు ఎంఆర్ఓ కావాలి, ఇంట్లో పెద్ద అమ్మ కదా చదువుతావు కదా, నువ్వు ఎంఆర్ఓ కావి అయి ప్రజలకు సర్వీస్ చేయాలని అంటుండే.
హ్మ్.
అంత పెద్ద పదాలు మనకేం తలకాయకి ఎక్కేటి కావప్పుడు. అంతకంటే ముందే ఇంత పెద్ద రాజకీయాలు, వాళ్ళతో పాటలు పాడు, బజార్లు ఎమ్మడి తిరుగుడు, డప్పులు గజ్జలు కాబట్టి ఆ ఎంఆర్ఓ అనే పదాన్ని ఈ డామినేట్ చేసినాయి నన్ను.
<laughs>
ఇవే ఇంట్రెస్ట్ అయినాయి వాటి గురించి చదువు. ఇప్పుడు నా చదువు అంతా సప్లిమెంటరీ చదువు అన్న.
ఆ! ఎంతవరకు చదివారక్క మీరు?
నాది డబల్ ఎంఏ ఎల్ఎల్బి.
ఈ చదువుకుంటూనే విప్లవ ఉద్యమంలోకెళ్లారా మీరు?
విప్లవోద్యమం నుండి చదువుకున్నా, ఉండే చదువుకున్నా.
ఉండి చదువుకున్నారు. ఓకే.
విప్లవోద్యమం విద్యార్థి సంఘంలో పనిచేస్తూనే చదువు కొనసాగించినాం. అలా అడ్మిషన్ వేసేది, ఎండాకాలం వానాకాలం క్లాసులకు పోయేది. ఆ కాలేజీ పోయి మేము ధర్నా చేయాలన్నా, ఆ కాలేజీ పోయి ఏదన్నా మాట్లాడాలన్నా స్టూడెంట్ అయి ఉండాలి కన్నా, దానికోసమన్నా దాంట్లో అడ్మిషన్ వేసేటోళ్ళం.
అవును. <chuckles> ఓకే. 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 అవునులే. మీరు స్టూడెంట్ కాదంటారు కదా!
స్టూడెంట్ కాదంటే స్టూడెంట్ ఆర్గనైజేషన్ కదా, స్టూడెంట్ ఆర్గనైజేషన్లు ఉండాలంటే స్టూడెంట్ సమస్యలు తెలిసి ఉండాలి.
అవును. అవును.
వ్యవసాయ రంగంలో పనిచేయాలంటే ఆ రైతు అయి ఉండాలి. దానికోసం ఖచ్చితంగా చదువుకోవాల్సిందే, చదవాలి కూడా. చదువు సర్టిఫికేట్ కోసం చదువుకోలే, పోరాటం చేయడానికి, విద్యార్థుల సమస్యల కోసం కొట్లాడుతున్న చదువులు చదివినాం.
అప్పుడు వీరేశమన్న ఎక్కడుండే? మీరు ఈ చదువుకునేటప్పుడు ఎక్కడైనా కలిసారా మీరు?
నా సిక్స్త్ క్లాస్ నుంచి వీరేశంతో ఉన్నా నేను.
ఓకే. ఈయన కూడా విద్యార్థి సంఘమేనా?
తను విద్యార్థి సంఘమే. తను డప్పు కొడతాడు, డప్పు డోల కొట్టేటాడు.
హుహు.
నేను చెప్పిన ఈ పల్లెపాడలో తను కూడా ఉన్నాడు ఆ డప్పు దాంట్లో.
హుహుహు.
ఇద్దరం కలిసి డ్యాన్స్ కూడా వేసినాం, ఇద్దరం కలిసి డ్యాన్స్ వేసినాం.
సో
డప్పు కొడుతుండే అప్పుడే, తను డోలకు కొడుతుండే, డప్పు శిక్షణ కూడా ఇస్తుండే తను అప్పుడే.
హుహు. ఓకే.
నేను సిక్స్త్ అంటే తను నైన్త్ క్లాస్, నాకంటే త్రీ ఇయర్స్ పెద్ద కదా, నైన్త్ ఉన్నాడు అప్పుడు.
ఆ! పాటలు కూడా పాడిండ్రా మీ ఇద్దరు?
పాటలు నాకంటే చాలా బాగా పాడతాడు.
మీ ఇద్దరు కలిసి పాడిన పాట ఏదన్నా ఉందా?
ఇద్దరం కలిసి ఏం పాడలేదన్న, పాట నేర్పిస్తాడు అంతే.
హుహు. మీకు నేర్పించాడా ఏదన్నా పాట?
శిక్ష నేర్పించిండు నన్ను.
ఏం పాట నేర్పించాడక్క?
చ నాకు ఇట్లా నేను ఇప్పుడు చూసుకుంటూ వాడతాం కదా, కళాకారులకు ఉన్న చెడ్డ గుణం ఏంటంటే మాకు బట్టి పట్టుకొని తలకాయలు పెట్టుకుని తక్కువ, ఏ పాట వస్తే దాంట్లోనే వాడతాం.
ఆ! హ్మ్. అవును.
నాకు అట్లా నువ్వు నేర్చుకోవాలి, పేపర్ లేకుండా పాడాలని నేర్పించిన పాట, నేను చాలాసార్లు వాడిన పాట.
హ్మ్. పాడండక్క.
ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా కన తల్లి చనుబాల రుణమెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్ల తీరు, రారాజులకైనా రాక్షసులకైనా విషపు నాగులకైనా విష్ణువుకైనా, తల్లి మురికిల పూసే మల్లె మొగ్గాలే, తల్లి లేని జన్మ ఏ జీవికుంది, అంగిలా ఊదరిగి చెంగున ఎగిరేసి నింగిలో బిడ్డాను ముద్దాడుతావు, పసిగుడ్డు జరమొచ్చి పాలు వద్దంటే రంపంతో నీ గుండె కోసేసినట్లు, లోకాన్ని శోకంతో ముంచెత్తుతావు, దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు, నడక నేర్పినావు నవ్వు నేర్పినావు పాలు దాపినావు పాట నేర్పినావు, మలములు ఉచ్చపసి మైల చేసిన గిల్లిన కొరికిన దిద్దు చేసిన, అమ్మ నీ ఓపిక అంతు జిక్కాదే, కన్న తల్లి కడుపు లోతు తెలివాదే, దెబ్బ తగిలినప్పుడు జబ్బు పడినప్పుడు అమ్మ అమ్మ అని అరిచితే చాలు, యముడు కూడా వచ్చి చూసిపోతాడు, చావు కూడా చూసి చూడనట్టుండు, ఆడబిడ్డల గాని అప్పగింతాలప్పుడు పాలసేపులు నిన్ను పోసిపోయినట్లు, పాలసేపులు నిన్ను పోసిపోయినట్లు, అక్క చెల్లెళ్ళను అన్నదమ్ములను అందర్నీ కల్పించే మందిరమమ్మో, అందర్నీ కల్పించే మందిరమమ్మో, ఆకాశమ్మ తల్లి అంతు జిక్కింది, పాతాల గంగమ్మ లోతు తెలిసింది, పాతాల గంగమ్మ లోతు తెలిసింది, అంతు జిక్కనిదొకటే అమ్మ ప్రేమమ్మో, ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా. ఈరోజు విప్లవోద్యమంలో ప్రజల కోసం ప్రాణాలిచ్చి ప్రజల కోసం త్యాగం చేసే ప్రతి బిడ్డను కన్న తల్లి, ప్రజలకు సర్వీస్ చేయడానికి, పబ్లిక్ సర్వీస్ చేయడానికి ఐఏఎస్లై అధికారులై నీతి నిజాయితీతో పనిచేసే ఆఫీసర్లను కన్న తల్లులు, ప్రతి బిడ్డ కో బిడ్డ మీద తల్లికి కోరికుంటుందన్న, నా బిడ్డ ఇది కావాలి అది కావాలని. అందరూ నెరవేర్చకపోవచ్చు తల్లి కోరికని, తల్లి నెరవేర్చని కోరికలు కూడా తీర్చిన బిడ్డలు చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
అట్లాంటి బిడ్డలకు చాలా ఉన్నతమైన వాళ్ళు. కానీ ఈరోజు కడుపులో ఉన్న బిడ్డనే స్కాన్ చేసి చంపే దగ్గర నుంచి మొదలుకుంటే ఆడపిల్ల మగపిల్ల అని ఇప్పటికే ఆడపిల్లల శాతం తగ్గిపోయింది. డెబ్బై మంది ఆడపిల్లలు ఉంటే తొంభై మంది మగపిల్లలు ఉన్నారు. ఎదురు కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఏ- ఏమంటారు, చెప్పుకోలేక బయటికి మేము మాకేం కట్నాలు వద్దు, అదంతా పచ్చి అబద్ధం.
దొరక్క.
కట్నాలు లేకుండా చేసుకుంటాడు ఎవ్వడు లేడు ఇయ్యాల రేపు. దొరక్క ఎవడు పిల్లనియక ఏజ్ బారైపోయి ఎదురు కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. చేసుకోవాలి, జీవితం నిలబడాలి.
అవును.
కానీ ఎవరు చేసిన పాపం అది. ఆడపిల్లని చంపేయడం వల్ల శాతం తగ్గిపోయింది. ఇప్పుడు టెక్నాలజీ ఎక్కువ పెరిగింది, తెలివి ఎక్కువైంది, టెక్నాలజీ ఎక్కువైంది. దీని నుంచి ఏం చేస్తున్నారంట అన్న, పిల్లల్ని దత్తత.
హ్మ్. సరోగసి.
ఇంతకుముందేమో అంగట్లో పెట్టి అమ్మేటోళ్ళు కడుపును కడుపును రెంట్కి ఇస్తున్నారు.
ఇప్పుడు సరో
నా భాషలో చెప్పాలంటే కడుపును రెంట్కు. పుట్టిన తర్వాత వాళ్ళకి పిల్లలు లేరు, పాపం మేము చాలా బుద్ధిమంతులం కనిస్తున్నామని దత్తత, చట్టవిరుద్ధమైన దత్తత. మీరెట్లా మీ బిడ్డల్ని ఇచ్చినా మీ బిడ్డలు దత్తత పేరుతో వాళ్ళ దగ్గర ఉంటారని మీరు భ్రమపడకండి. ఆ బిడ్డలు ఎక్కడికి పోతున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి పంపుతున్నారు, ఏ మాఫియా చేతులకు మీ బిడ్డలు పోతున్నారు, మీకు చేతులు ఎత్తి దండం పెడితే ఆడపిల్లల్ని నమ్మొద్దు. ఆడపిల్లల్ని చదవనియండి, ఎదగనియండి. ఈ సమాజంలో సముచితమైన స్థానం వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళు లేకపోతే సృష్టి లేదు. ఆడపిల్లల గాని అప్పగింతాలప్పుడు పాలసేపులు నిన్ను పోసిపోయినట్లు, పాలసేపులు నిన్ను అక్క చెల్లెండ్లాను అన్నదమ్ములాను అందర్నీ కలిపుంచే మందిరమమ్మో, అందర్నీ కలిపుంచే మందిరమమ్మో. అరే ఆకాశమ్మ తల్లి అంతు జిక్కింది, పాతాల గంగమ్మ లోతు తెలిసింది. అంతు జిక్కనిదొకటే అమ్మ ప్రేమమ్మో, ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా. అందుకే కన్నతల్లి కన్నుల్లో కన్నీళ్లు లేని రాజ్యం కావాలి, అట్లాంటి పరిపాలన కావాలి. కన్న ఏ కన్న తల్లి భూమి మీద ఏడవద్దు. అట్లాంటి సమాజం, అట్లాంటి మనుషులు ఆ విలువలతో ఉండడానికి మా వంతుగా ఏమైనా చేయాలని కోరిక అంతే.